Hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ అప్డేట్తో మేము ముందుకు వచ్చేసాను. లాంగ్ వీడియోస్ చేయక చాలా రోజులైంది, బట్ ఈ వీడియో అయితే చాలా చాలా యూస్ఫుల్ అనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళకి, ప్రతి డ్వాక్రా మహిళకి చాలా ఉపయోగకరం. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా కొంచెం చదువు రాని వాళ్ళు, టెక్నాలజీ గురించి సరిగ్గా తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా చాలా useful. So friends, full details చూసే ముందు కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళ ప్రతి మంత్ మనం లోన్స్ తీసుకొని ఉంటాం కదా, డ్వాక్రా లోన్స్ కానీ, శ్రీనిధి కానీ, ఉన్నతి కానీ, ఇలా చాలా లోన్స్ అయితే తీసుకొని ఉంటాము. ఈ లోన్స్ నార్మల్గా అయితే ఎలా కడతాము? ప్రతి నెల అందరము 10 మెంబర్స్ అమౌంట్ తీసుకొని లీడర్కి ఇస్తే లీడర్ వెళ్ళి కట్టేస్తుంది బ్యాంకులో. లేదా అలా కాకుండా మంత్లీ ఒకరు అనేది కొన్ని గ్రూప్స్లో అలా రూల్ పెట్టుకొని ఉంటారు, ఒకరు వెళ్ళి కట్టాలి. కొంచెం చదువురాని వాళ్ళు అనుకోండి, పాపం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. సో అలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడైతే ఒక కొత్త రూల్ అనేది తీసుకొచ్చారు. సో అదేంటో చూసేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుండి మన ఇంట్లో కూర్చొని మనమే పే చేయొచ్చు అనమాట. బ్యాంక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం అదే పనిగా పని పోగొట్టుకొని. సో ఇంట్లో నుండే మనం అమౌంట్ పే చేయొచ్చు. లోన్స్ చేసామా లేదా అన్నది కూడా మనం ఇంట్లో వాళ్ళతో కానీ చెక్ చేయించుకోవచ్చు, మోసాలు ఏం జరగకుండా. బట్ దీనికి సంబంధించి గవర్నమెంట్ అయితే ఒక అప్డేట్ ఇచ్చింది, ఒకసారి చెప్తాను చూడండి. రుణాల కోసం గ్రామీణ మహిళలకు మైక్రో ఫైనాన్స్ సంస్థలపై ఆధారపడాల్సిన అవసరం లేదని, అలానే వారు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇంటి నుంచే డిజిటల్ పద్ధతిలో రుణాల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అండ్ ఈ యాప్ కల్పిస్తుందని చెప్పారు. ఈ యాప్ ద్వారా తీసుకునే రుణాలని 12 నెలల నుండి 36 నెలల వరకు, అంటే ఫ్రెండ్స్ సంవత్సరం నుండి 3 సంవత్సరాల లోపు ఈఎంఐ రూపంలో, అంటే మనకు తెలిసిన పద్ధతి అయితే కంతులు అంటారనమాట విలేజెస్లో, ఈ పద్ధతిలో చెల్లించవచ్చని తెలిపారు. సో ఇప్పటి వరకు శ్రీనిధి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 18,000 కోట్ల రుణాలు మంజూరయ్యాయి అని మంత్రి అయితే తెలిపారు. ఇంకొంచెం ఫుల్గా డీటెయిల్గా చూసినట్లయితే ఫ్రెండ్స్, ఈ రుణాలకి వడ్డీ మాత్రం 11% కల్పిస్తుందన్నమాట. ఇక్కడ మరో ఆకర్షణీయ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ యాప్ ద్వారా అందుబాటులోకి రావడం వలన ఈ యాప్ వచ్చేసి ఇకపై డ్వాక్రా సంఘాల మహిళలు రుణాల చెల్లింపుల కోసం బ్యాంకుల చుట్టూ కానీ లేదా లీడర్స్ చుట్టూ కానీ ఇలా తిరగాల్సిన అవసరం లేదనమాట. ఈ యాప్ ద్వారా ఇంటి వద్ద నుంచే మనం రుణం చెల్లించవచ్చు. సో ఫ్రెండ్స్, యాప్ కదా మాకు వీటి గురించి తెలియదు, ఎలా చేయాలి అని అయితే వర్రీ అవ్వద్దు. సో గవర్నమెంట్ దీని మీద ట్రైనింగ్ కూడా ఇస్తుంది, మనం ఎలా కట్టాలి అమౌంట్ అనేసి, లేదా లోన్ కావాలన్నా ఎలా అప్లై చేసుకోవాలి, కంతులు ఎలా కట్టాలి, ఇదంతా మనకైతే ట్రైనింగ్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, మనము లోన్ అప్లై చేసిన 48 గంటల్లోనే అయితే మనకు లోన్ శాంక్షన్ అవుతుంది, అకౌంట్స్లో కూడా పడిపోతుంది. ఈ అవకాశాన్ని అయితే మనకు కల్పించారనమాట. సో చాలా చాలా గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, ఏపీలో ఉన్న ప్రతి డ్వాక్రా మహిళకి ఏ లోన్ తీసుకోవాలన్నా 48 గంటల్లోనే వస్తుంది. అండ్ అప్లై చేయాల, I mean తీసుకోవాలన్నా లేదా కంతులు చెల్లించాలన్నా ఇంటి వద్ద నుండే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా మరి, thank you for watching, bye.